కాలేజ్ లైఫ్‌లో అంటే లవ్ ఉంటది.
హ్మ్.
అన్నీ ఉంటాయి.
<laughs>
మెకానికల్ that two mechanical అబ్బాయికి ఎవరైనా లవర్ ఉంది అంటే సీఎస్‌సి అమ్మాయి లేకపోతే ఈసీ అమ్మాయి.
ఆ!
వీళ్ళిద్దరు కాకుండా ఇంకా వేరే అమ్మాయి ఉండదు.
హ్మ్.
పక్కా నీకు కూడా ఎవరో ఒక అమ్మాయి ఉండే ఉంటది. ఆ అమ్మాయి ఉందా లేదా? అంటే ఈ మెకానికల్ అబ్బాయిలందరూ వాళ్ళ వాళ్ళ బ్లాక్‌లో వాటర్ ఉంటాయి.
హ్మ్. బ్లాక్ వేరు. అవును. హ్మ్. అవును.
కానీ వాళ్ళ వాళ్ళ బ్లాక్‌లో వాటర్ బాగుండవు. పక్కన సీఎస్‌సి బ్లాక్‌లోను, ఈసీ వాటర్‌లోను బ్లాక్ అక్కడ ఆ బ్లాక్‌లో వాటర్ బాగుంటాయి.
అవును. హ్మ్.
ఎందుకని అలాగా?
ఏంటంటే ఇప్పుడు సీఎస్‌సిలో లవ్ ఈసీ అంటే వేరే బ్రాంచెస్‌లో లవర్స్ అంటే లేరన్న. అంటే బాగున్న అమ్మాయిలు ఉన్నారు కానీ
బాగున్న అమ్మాయిలు కాదు. మెకానికల్‌లో ఎప్పుడు మీసాలు, గడ్డాలు ఇవే ఉంటాయి.
అదే.
ఆడపిల్లలు ఉండరు. అందుకని ఈసీ, సీఎస్‌సి చుట్టూ పట్టుకుంటే కనీసం వాళ్ళైనా తగులుతారు అన్న ఇదా లేకపోతే?
అలా అంటే తగలరన్న. అంటే తిరుగుతాం గానీ తగలరు.
ఆ!
ఎందుకు తగలరు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది.
తిరగడం అయితే తిరుగుతారు. అది తెలుసు నాకు. తగలరని చెప్పకు. తగులుతారు. తగలకుండా అయితే ఏముండరు.
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఖాళీ ఉండాలి కదన్న. ఇప్పుడు ఈసీఈను, సీఎస్‌సి బ్రాంచెస్ అంటే ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ అయితే అమ్మాయిలు ఉన్నారు ఆ క్లాస్‌లో, అదే పర్సెంటేజ్ ఆఫ్ బాయ్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈక్వల్ రేషియో నడుస్తదక్కడ.
ఓకే.
ఇంక దానికి తోడు ఇంకా బ్రాంచెస్ సెపరేట్ అనేపాటికి ఏంటంటే, ఆహా! వాళ్ళు మెకానికల్ బ్రాంచ్, మనం సీఎస్‌సి కంప్యూటర్స్ అది ఇది అని చెప్పి ఉంటది.
హ్మ్.
ఇంకా ఇలాంటి ఇష్యూస్ ఉండడం వల్ల ఏంటంటే, వాళ్ళు కూడా అంత ఏం పట్టించుకునేవాళ్ళు కాదు మనల్ని.
ఓకే.
అది.
కానీ ఒక అమ్మాయి ఒక ఎవర్ గ్రీన్ I mean ఒక అబ్బా! ఏమన్నా ఉందిరా ఈ అమ్మాయి అనుకునే అమ్మాయి ఒక బేకారికే పడతది.
హ్మ్.
అవునా కాదా? అది యాక్సెప్ట్ చేస్తావా లేదా?
యాక్సెప్ట్ చేస్తాను.
అంటే మాక్సిమం ఒక అమ్మాయి మెకానికల్ అబ్బాయికి ఎందుకు పడతది? దానికి నువ్వు ఆన్సర్ చెయ్యి. యాస్ ఎ మెకానికల్‌గా.
అంటే అవునా? మెకానికల్‌కే ఎందుకు పడతది అంటే రఫ్‌నెస్ అన్న.
అంటే తెగించడమా?
రఫ్‌ను మాస్. ఆ! తెగించడం రఫ్ గాని, మాస్ గాని అంతా కూడా మెకానికల్ ఎక్కువగా ఉండిద్ది. So, దానివల్ల అది.
okay. నువ్వే కాలేజు?
నేను మిక్ కాలేజ్ అన్న. కంచికచర్ల.
కంచికచర్ల? ఓకే.
కంచికచర్ల మిక్ కాలేజ్.
మనోడు మిక్ కాలేజ్ అంట. I think 2000 ఎప్పుడు పాస్ అవుట్ 19ఆ? 18ఆ?
ఆహా! 22 అన్న.
22.
హ్మ్.
22. మనోడు వెంట తిరిగిన అమ్మాయిలందరూ ఈ ఇంటర్వ్యూ చూసి కింద కామెంట్లు చేయండి. మనోడు మీ మీద లేనిపోని అన్ని నిందలు చెప్పేస్తున్నాడు. కానీ లవర్ ఉంటది. ఎవరో ఒకరు పక్కా మనోడెంట తిరిగే ఉంటది. కానీ మనోడు బయట పెట్టలేదు. కనీసం మీరైనా కామెంట్‌లో కింద చేస్తే అప్పుడు నేను మనోడి నెంబర్ ఇచ్చేస్తా. యాడున్నాడో మొత్తం చెప్పేస్తా. నిన్ను ఎంతమంది అమ్మాయిలు వచ్చి ప్రపోజ్ చేయడం అలాంటివి జరిగింది?
అంటే ప్రపోజ్ చేయడానికి వస్తున్నానని అర్థమైపోయేదన్న. వద్దు ఇంక అక్కడి నుంచి పరారు ఇంక మనం.
ఎందుకని?
అంటే వద్దులే మనం మెయింటైన్ చేయలేమన్న అయన్నీ.
మెయింటైన్ చేయడం అంటే ఎలాగా? అందరు అమ్మాయిలు ఒకేలాగా ఉండరు కదా!
అంటే మెయింటైన్ చేయంటే
సరే, అది కాలేజ్ లైఫ్ వదిలేసేయ్. ఇప్పుడు నువ్వు ఈ స్టేజ్‌కొచ్చావు.
అన్న.
కాలేజ్‌లో చూసిన వాళ్ళు ఎవరైనా ఇప్పుడు నీకు మెసేజ్ చేయడము, అరే మామ నేను పలానారా, లేకపోతే అమ్మాయిలు గానివ్వు, హాయ్ బాగున్నారా? నేను మీ కాలేజు, ఇలాంటి మెసేజెస్ ఏమన్నా వస్తుంటాయా నీకు?
అమ్మో! అసలు అమ్మాయిలు లేరన్న బాబు. అంటే అమ్మాయిల Messages అయితే అసలు లేవన్న.
<clears throat>
అంటే మన కాంటాక్ట్ ఎవరికీ తెలీదు కాబట్టి.
ఆ! కాంటాక్ట్ కాదు.
కాంటాక్ట్ అని కాకపోయినా ఇన్‌స్టాలో అయినా సరే అహా!
ఇన్‌స్టాగా.
చేయరన్న.
ఓకే.
ఆ! చేయరు. ఇంకా ఫ్రెండ్సే మెసేజ్ చేయడం అయి గాని, ఇలా సాంగ్స్ అయి చూసిన తర్వాత ఏంటంటే, వాళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ ఆల్రెడీ కొంచెం మంది వర్క్స్ చేస్తున్నారు వేరే వేరే చోట్లలో.
ఏది ఈ ఫీల్డా?
ఈ ఫీల్డ్ కాదన్న.
లేకపోతే వేరే?
వాళ్ళు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకున్నారు కాబట్టి, వాళ్ళు వేరే వేరే ఫీల్డ్స్‌లో ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు ఏంటంటే, అక్కడ ఉన్న సరౌండింగ్స్ వాళ్ళందరూ కూడా ఇలా ఫోక్ సాంగ్స్ ఇవన్నీ చూస్తా ఉంటారు.
ఓకే.
వాళ్ళు అలా సాంగ్స్ చూస్తున్నప్పుడు నా సాంగ్స్ కూడా చూసి రిపీట్‌లో అసలు బాగా చేస్తున్నారు కదా! ఇలా మాట్లాడినప్పుడు, వాడు మా ఫ్రెండే, నేను బీటెక్ వాడు నేను కలిసి చదువుకున్నాం అని చెప్పినప్పుడు నమ్మకపోతే, వాళ్ళు డైరెక్ట్‌గా ఫోన్ చేసి లేదంటే వీడియో కాల్ చేసి, "అరే!
హ్మ్.
నువ్వు నా ఫ్రెండ్ అంటే నమ్మట్లేదురా ఇక్కడ ఎవరు. ఒకసారి అందరికి హాయ్ చెప్పు" అని చెప్పి అలా ఫోన్‌లు చేసి మెసేజ్‌లు చేస్తా ఉంటారని.
హ్మ్.
అలాగే.
నువ్వు కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ సపోర్ట్ ఎలా ఉండేది ఫ్రెండ్స్‌ది?
హ్మ్.
అంటే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయకపోయినా గానీ, కనీసం మన బెస్ట్ ఫ్రెండ్ అయినా గానీ, ఒకళ్ళో ఇద్దరో సపోర్ట్ చేస్తూ ఉంటారు, మనం ఈ కెరీర్‌కొచ్చిన తర్వాత.
అవును. అవును.
కానీ మామ మేము అయినా చేయలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్.
నువ్వే చేస్తున్నావు.
అవును.
వాళ్ళ సపోర్ట్ ఎలా అనిపించేది? చేసేవాళ్ళా ఎవరైనా సపోర్టు?
నాకున్న ఫ్రెండ్స్ అందరూ కూడా సపోర్ట్ చేసేవాళ్ళు. అందరూ కూడా సపోర్ట్ చేసేవాళ్ళు.
ఎందుకంటే అంతా ఒకటే బ్యాచ్ కదా! Mechanical batch.
<laughs> అలా ఏం కాకపోయినా అందరూ సపోర్ట్ చేసేవాళ్ళు. ఒక బ్రాంచ్ అని కాకపోయినా మిగతా బ్రాంచ్ అని. అంటే ఇప్పుడు మనం అంటే వాడు అందరికన్నా వేరుగా చేస్తున్నాడు.
<clears throat>
వాడు అంటే నార్మల్‌గా కాదు. సో, వాడిది టాలెంట్ లాంటిది అది.
హ్మ్.
యూనిక్‌గా ఉంది. సో, వాడిని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే వాడికి మంచిగా ఉండేది. వాడు మంచి పాత్ చూస్ చేసుకుంటాడని చెప్పి అలా ఎవ్వరు కనిపించినా కాలేజ్‌లో ఎవ్వరు ఇలాగా వేరే బ్రాంచ్ వాళ్ళైనా సరే, నాకు తెలియని వాళ్ళైనా సరే స్టేజ్ పర్ఫార్మెన్స్ అలా ఇచ్చుంటాం కదా కాలేజ్‌లో.
హ్మ్. హ్మ్.
సో, అలా ఎదురుపడినప్పుడు చేసినప్పుడు డాన్స్ సూపర్ చేస్తావు బ్రో, నువ్వు అలాగే కంటిన్యూ చేయి, అసల ఏంటి వదలకు దాన్ని నువ్వు, ఈ స్టడీస్ ఏముంది కామన్ అందరూ చేస్తారు.
ఓకే.
అవసరమైతే వీటిని వదిలేసేయ్, నువ్వు దాన్ని మాత్రం వదలకు, నీకంటూ ఒక సపరేట్ ఉంది దాంట్లో, నువ్వు అలాగే మెయింటైన్ చేయి, టాప్‌కి వెళ్తాను అలాగే సపోర్ట్ చేసేవాళ్ళు అందరూ కూడా.
హ్మ్. హ్మ్.
అదే. ఇంకా ఫస్ట్ నుంచి అలా సపోర్ట్ చేసుకుంటూ బాగా క్లోజ్‌గా అయితే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రాన్సిస్, ప్రభు అని.
హ్మ్.
వాళ్ళు బాగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పటికీ ఆన్ స్టిల్ కూడా ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉంటారు కదా!
నీకేం హెల్ప్ కావాలన్నా వాళ్ళిద్దరు చేస్తారా?
ఆ! చేస్తారు. వెంటనే చేసేస్తారు.
Still now, till now, till now, till now ఒక్కసారి ప్రభుకి గాని, మనోడికి గాని కాల్ చేసి, మామ నాకు అర్జెంట్ రా, నాకు ఒక 5,000 కావాలిరా, ఇమ్మీడియేట్‌గా సెండ్ చేస్తావా అని అడుగు.
Still now. Till now. హ్మ్.
చిన్న ఇష్యూ ఉంది, నీకు ఒక 2 డేస్‌లో సెండ్ చేస్తా. ఒక్క కాల్ చేయి.
అర్రే! ఇప్పుడు మరి ఆళ్ళ దగ్గర ఉంటాయో లేవో అండి మళ్ళీ.
లేదు లేదు, జస్ట్ తర్వాత చెప్దాంలే ఇలా సంగతిరా మామ అని.
హ్మ్.
ఇలా ఇంటర్వ్యూలో ఉన్నారా మా ఫ్రెండ్ ఎవరంటే ఇలా పేరు చెప్పాను అనేసి చెప్పు.
హ్మ్.
పాపం అతనైనా ఇన్స్టాలో పెట్టుకుని అప్పుడైనా నమ్ముకుంటాడు కదా. కావాలంటే మనోడు ఫోటో చేపిస్తా పక్కన.
<chuckles>
ఇలా అర్జెంటుగా నీకే నీ ఇష్టం, 1000 రూపాయలు 2000 అడిగేసి.
ఎందుకే రవణమ్మ పెళ్ళెందుకే తను దొరసందు లేదు మెడకే మోటో.
మనోడు మంచి ఏజెంట్ కదా, ఏజెన్సీ పడుకుని ఉంటారు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఎవరు ప్రభువా?
ఫ్రాన్సిస్
దయచేసి
ఇంకొక పర్సన్. ఇప్పుడు నీకు ఇంతమంది ఫ్యాన్ బేస్ ఉన్నారు, ఒక్క అమ్మాయి నెంబర్ లేదా నీ దాంట్లో? ఇప్పుడు ఆయన కూడా ఎత్తకపోతే నేను అమ్మాయికి చేపిస్తా ఫోన్.
అయ్యా,
నువ్వు డాన్స్ చేసిన అమ్మాయి నీ పార్ట్నర్ కి ఎవరో ఒక అమ్మాయి కాల్ చేసి ఇప్పుడు నువ్వు ఎలాగైనా సరే డబ్బులు వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వు.
అయ్యా రే ఫోన్ ఎత్తాను రా.
అమ్మాయికి చెయ్యాలి.
The person you're calling is not answering.
ఇప్పుడు అమ్మాయికి ఫోన్ చేయి.
Please
నీ కాలేజ్ అమ్మాయికి చేస్తావా, నువ్వు లవర్కి చేస్తావా, లేకపోతే నీ పార్ట్నర్ కి చేస్తావా, నీ డాన్స్ పార్ట్నర్ కి ఎవరికి చేస్తావు? నువ్వు ఫోన్ చేసి ఇప్పుడు నువ్వు డబ్బులు వేయించుకోవాలి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.